హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మాకైతే దీపావళి గిఫ్ట్ వచ్చేసింది, రండి చూపించేస్తాను. చాలా పెద్ద బాక్స్ ఇచ్చారండి. ముందుగా ఓపెన్ చేసేసుకుందాం. ఈ సంవత్సరం ఏమేమి ఇచ్చారో చూసేద్దాం రండి. అలాగే మీకు కూడా చూపించేస్తాను. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చాయండి. ఇదే సింగిల్గా తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. వావ్, చాలా ఇచ్చారండి, చాలా బాగున్నాయి. లాస్ట్ ఇయర్ కాకుండా ఈ ఇయర్ చాలా బాగున్నాయి, కొత్త కొత్త రకాలు ఇచ్చారు. వావ్, చాలా బాగుందండి. ఫోర్ ఎక్స్ ఫోర్ చాలా బాగుంది కదా, కారు బాంబు ఇది. నాకైతే చాలా నచ్చిందండి. ఇది వచ్చేసి పీకాక్ అండి, పీకాక్ లాగా రంగురంగులుగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్లాష్ అండి, ఫోటో తీస్తుంది. అన్నీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి వావ్, చాలా వెయిట్ ఉందండి, తారాజువ్వ ఇది, వీటిల్లో కల్లా పెద్దది. ఇది వచ్చేసి మ్యాజిక్ షో అండి, కాల్చిన తర్వాత మనీ వస్తుంది. Wow, flower pot. Next వచ్చేసి భూచక్రాలండి. ఎన్ని వచ్చేసాయో చూద్దాం రండి. వావ్, ఫైవ్ ఇచ్చారండి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమేనా చెప్పండి. వావ్, చిన్న పటాసులు, మిరపకాయ టపాసులు అంటామండి మేము. చాలా బాగున్నాయి చూడడానికి, చిన్నవే, సౌండ్ ఎక్కువ వస్తాయి. వావ్, టైగర్ బాంబులు అండి, చాలా ట్వంటీ దానికి ఇచ్చాడు. వావ్, జ్యూసు, కానీ జ్యూస్ కదండి, ఇది కూడా బాంబే. చూడండి ఎంత బాగుందో. వావ్, స్టార్ బాంబు అండి, చాలా బాగుంది కదా. వావ్, బజూకా చాలా పెద్ద బాంబు అండి, సౌండ్ కూడా ఎక్కువ వస్తుంది, చాలా పైకి వెళ్తుంది. Wow, three shot god of cricket దీని పేరు, చాలా బాగున్నాయి. థౌజండ్ వాళ్ళ టూ ఇచ్చాడండి, నేనైతే ఒకటే చూపిస్తున్నా. చాలా బాగుంది కదా. వావ్, నైన్ నైన్ వచ్చాయండి, నైన్ షార్ట్స్ అవి. చిన్న కాకరపోతులు అండి, టెన్ ఇచ్చాడు. వావ్, హెలికాప్టర్, హెలికాప్టర్ ఎగురుతుంది. వావ్, చిచ్చుబుడ్లు. అమ్మో, ఆటం బాంబులు చూస్తేనే భయమేస్తుంది. Disco show. Wow, gorilla బాంబులు. Wow, seven up. Wow, peacock. ఫైనల్గా చాలా పెద్ద కాకరపోతులు అండి, చాలా పెద్దగా ఉన్నాయి, మీటర్ ఉంటుంది ఒక్కోటి. అన్నీ చాలా బాగున్నాయి కదండి, కలర్ఫుల్గా. ఇవన్నీ తక్కువ రేట్లో వచ్చాయి, చాలా బాగున్నాయి కదండి. ఈ దీపావళి మీ అందరి జీవితంలో వెలుగు నింపాలని కోరుకుంటూ మీ అంజలి శ్రీనివాస్.